కూడా ఎందుకు తక్కువ చేసిందా సార్?
ఓకే, క్లోజ్ చేద్దాం, టైం అవుతుంది. ఎస్, ఒక్క నిమిషం.
ఒక్క నిమిషం. కేంద్ర లక్ష్మీకాంత్ గారికి ఒక సార్,
ఓకే, ఇప్పుడు అవన్నీ ఓకే సార్. ఇప్పుడు ఇదంతా చెప్పుకుంటా పోతే చాలా సబ్జెక్టు చాలా తీయాలి. ఇక్కడ మనకు రెండే అంశాలు, జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి మొదటి 6 నెలలు, మీ ప్రభుత్వంలో 6 నెలలు ఏంటి, ఇప్పుడున్న 6 నెలలు ఏంటి, ఆ భేదాన్ని చెప్పండి సార్ నాకు.
సార్, లక్ష్మీకాంత్ గారికి ప్రశ్న సార్, లక్ష్మీకాంత్ గారికి ఒక్క సార్, ఒక్క సార్ సార్ దయచేసి సార్, లక్ష్మీకాంత్ గారికి ఒక ప్రశ్న,
ఇదంతా ఓకే, సోషియో ఎకనామిక్ సర్వేలు, తర్వాత ఆర్థిక గణాంకాలు, ఇవన్నీ ఓకే, కాదనట్లేదు నేను.
ఒకే ఒక ప్రశ్న లక్ష్మీకాంత్ గారు దయచేసి.
అదంతా ఏంటంటే మీరు ప్రిపేర్ అయ్యి ఇచ్చారు, మరి అవతల వాళ్ళు కూడా ప్రిపేర్ అయ్యి రావాలి కదా. మరి ఇచ్చిన సబ్జెక్ట్ ఇది, మీరేమో యూజ్ సబ్జెక్ట్ తోటి వచ్చేసినటువంటి పరిస్థితి మీరు మాట్లాడుతున్నారు.
సార్ సార్ వాళ్ళు వచ్చారు సార్, వాళ్ళు వచ్చారు సార్, మేము తెచ్చిలా.
దాని గురించి వాళ్ళు మాట్లాడాలంటే దానికి అనుగుణంగానే ఉండాలి కదా.
వాళ్ళు విమర్శ చేసినప్పుడు సమాధానం చెప్పాలి సార్.
ఎస్,
సార్ ఒక్క వాళ్ళు
సార్ నన్ను
ఓకే ఓకే, yes yes, okay
విమర్శ చేసినప్పుడు
మాట్లాడమంటారా?
చెప్తారు. ఓకే, ఎస్,
సమాధానం చెప్పాలి కదా సార్. వాళ్ళు దానికి అనుగుణంగా కాకుండా చేసినప్పుడు విమర్శ.
నన్ను మాట్లాడమంటారా?
సార్ లక్ష్మీకాంత్ గారికి ఒక్క ప్రశ్న సార్, చివరి
ఒక్క నిమిషం లక్ష్మీకాంత్ గారు.
నన్ను మాట్లాడమంటారా?
ఓకే శేఖర్ రెడ్డి గారు, మనం ఇప్పుడు చూడండి, ఇప్పుడు మీకు ఇంకా చాలా టైం ఇచ్చాను నేను, దాదాపు
ఒక్క ప్రశ్న సార్, ఒక్క ప్రశ్న అన్న. లక్ష్మీకాంత్ అన్న చిన్న ప్రశ్న, లక్ష్మీకాంత్ అన్న చిన్న ప్రశ్న
కాదు కాదు,
7 నిమిషాలు ఇచ్చాను మీకు. ఒక్క నిమిషం, నాకు ఇచ్చిన టైము 10 నిమిషాలే, ఇక మిగిలింది
సార్, చిన్న ప్రశ్న. 10 సెకండ్స్ ఈ టైంకి అయిపోయిండేది సార్, ఈ టైంకి అయిపోయిండేది సార్, సార్
ఆహా,
3 నిమిషాలే. ఒక్క నిమిషం,
ఈ టైంకి అయిపోయిండేది.
వాళ్ళ హయాంలో డెవలప్ అయిపోయింది 3%.
దయచేసి సార్ జనసేన వాళ్ళకి సార్ దయచేసి ప్లీజ్ సార్,
ఒక్క నిమిషం
చంద్రబాబు నాయుడు గారి హయాం కన్నా
లక్ష్మీకాంత్ అన్న ఒక చిన్న ప్రశ్న అన్న,
శేఖర్ రెడ్డి గారు, ఒక్క నిమిషం ప్లీజ్.
3% కంపెనీలు ఎక్కువ వచ్చినాయి అంటున్నారు కదా.
చిన్న ప్రశ్న అన్న,
లక్ష్మీకాంత్ గారు నేను టైం ఇవ్వాలి.
ఆయన
ప్రశ్న కూడా మీరు తీసుకోలేకపోతారు.
శేఖర్
ఓకే శేఖర్ రెడ్డి గారు పక్కన పెట్టండి ప్లీజ్.
ప్రశ్న చిన్న ప్రశ్న లక్ష్మీకాంత్ అన్న, చిన్న ప్రశ్న
శేఖర్
రెడ్డి గారిని
మిమ్మల్ని, చిన్న
రెడ్డి గారు ఒక్క నిమిషం ఆగండి,
వాళ్ళ హయాంలో వచ్చిన ఒక
ప్రశ్న మిమ్మల్ని
ఒక్క నిమిషం.
10 కంపెనీల పేర్లు చెప్పమనండి.
దయచేసి అన్న
శేఖర్ రెడ్డి గారిని వాళ్ళ హయాంలో వచ్చిన 10 కంపెనీల
సార్, ప్రశ్న అన్న, చిన్న ప్రశ్న
ఓకే సార్, ఓకే, అయిపోయింది, వద్దులేండి.
పేర్లు చెప్పమనండి.
లక్ష్మీకాంత్ గారు మీరు మాట్లాడండి
సార్.
కాదు సార్,
సార్. అవన్నీ తర్వాత, ఇప్పుడు
లక్ష్మీకాంత్ అన్న చిన్న ప్రశ్న మిమ్మల్ని, చిన్న
ఆహా
కంపెనీలు
ప్రశ్న
కాదు కాదు, మాట్లాడితే
కాదు, ఇప్పుడు కంపెనీలు కాదు. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన
లక్ష్మీకాంత్ అన్న చిన్న ప్రశ్న,
ఇట్లాంటి పేపర్ వర్క్ ఒకటి తీసుకొచ్చి
లెక్కలు
లక్ష్మీకాంత్
ఒక 10 లెక్కలు
ఎంతవరకు కరెక్ట్, చంద్రబాబు గారు
పవన్ కళ్యాణ్ గారికి
చూపించేసి
చెప్పిన లెక్కలు కరెక్టా కాదా?
సంబంధించి చిన్న ప్రశ్న
మా హయాంలో ఇంత డెవలప్మెంట్ అయిందని చెప్పేసి దొంగ లెక్కలు వేసుకుని చూపించడం కాదు.
ఇప్పుడు ఒకటి సార్ ప్లీజ్. ఎస్ శేఖర్ రెడ్డి గారు ఒక్క నిమిషం, ఆ లెక్కలు పక్కన పెట్టండి ప్లీజ్.
నేను అంటుంది వాళ్ళ హయాంలో వచ్చిన 10 కంపెనీల పేర్లు
సార్, చిన్న ప్రశ్న అన్న, లక్ష్మీకాంత్ గారు చిన్న
ఓకే
చెప్పమనండి
ప్రశ్న అన్న,
ఓకే, దొంగ లెక్కలు కాదు ఆయన.
శేఖర్ రెడ్డి గారిని.
ప్రశ్న కూడా అలో చేయలేకపోతే ఎట్లన్నా, క్వశ్చన్ కూడా అలో చేయరా అన్న?
ఎస్ ఎస్,
దయచేసి చిన్న క్వశ్చన్
ఓకే ఓకే
ఎందుకు ఇప్పుడు నేను అనేది
అన్న, మీరు కేంద్ర ప్రభుత్వం మోడీ
ఓకే,
అదే అండి,
గారు బాగా సహకరిస్తున్నారు
ఒక్క నిమిషం సార్.
ఇవాళ రోజున ఇంత వితండవాదం
అన్నారు అన్న, ఒక్క నిమిషం
ఇప్పుడు ఇంతసేపు
చేసుకోవడం కాదు.
అన్న, అన్న ఒక్క నిమిషం అన్న
మాట్లాడారు, మళ్ళీ క్వశ్చన్ కూడా అలో చేయరంటే ఎలాగా?
డెవలప్మెంట్ అనేది ఆర్థిక
ఒక నిమిషం శేఖర్ రెడ్డి గారు
సార్,
స్థితిగతులు మీరు ఎట్లాగ
ప్లీజ్.
చిన్న క్వశ్చన్ అన్న, క్వశ్చన్
రూపురేఖలు
శేఖర్ రెడ్డి గారు,
కూడా అలో
మార్చారు,
శేఖర్ రెడ్డి గారు మీకు చాలా టైం
చేయలేకపోతే అన్న మీరు
రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసి అంధకారంలో
ఇచ్చా నేను. శేఖర్ రెడ్డి గారు
సార్ చిన్న ప్రశ్న
పెట్టారు.
మీకు చాలా టైం ఇచ్చా.
కూడా తీసుకోలేకపోతున్నారా? అంత
అది మీరు కాదు,
ఒక్క నిమిషం సార్,
భయపడుతున్నారా మీరు?
సాక్షాత్ రాష్ట్ర ప్రజలు అనుకుంటున్నారు.
లక్ష్మీకాంత్ గారు ఒక్క నిమిషం ప్లీజ్.
మీరు ఇవాళ
లక్ష్మీకాంత్ గారు, శేఖర్
అధికారంలో ఉంటే ఒక ప్రశ్న
రోజున పేపర్లు తీసుకొచ్చి
రెడ్డి గారు ఒక్క నిమిషం ఆగండి
అడిగించుకోవడానికి కూడా ఇంత
మాట్లాడితే ఏంటి చెప్పండి.
సార్, ఒక్క నిమిషం ఆగండి, నాకు టైం అవుతుంది ప్లీజ్ సార్, ఒక్క నిమిషం ప్లీజ్.
భయపడుతున్నారా అన్న సమాధానం అన్న. ఒక చిన్న ప్రశ్న అన్న, మోడీ గారు, మోడీ అన్న అన్న 1 మినిట్ అన్న, ఒక్క నిమిషం.
లక్ష్మీకాంత్ గారు ఆగండి ప్లీజ్, శేఖర్ రెడ్డి గారు ఆగండి. లక్ష్మీకాంత్ గారు ఇప్పుడు మీరు రియాక్ట్ అవ్వండి. మన సార్ నాకు టైం అయిపోయింది సార్.
మోడీ గారు మీకు అంత సపోర్ట్ చేస్తా ఉంటే, మోడీ గారు మీకు అంత సపోర్ట్ చేస్తా ఉంటే, మాకు మొదట 6 నెలల్లో 21,000 కోట్ల రూపాయలు గ్రాంట్స్ ఇచ్చారు, కానీ మీకు ఇచ్చింది 4,014 కోట్లు. ఇది ప్రజాశక్తి పేపర్ అన్న, అకార్డింగ్ టు కాస్ట్.
ఈసారి డిబేట్ పిలిస్తే శేఖర్ రెడ్డిని
మొదటి 6 నెలలు
ఎందుకు ఇంత
పిలవకుండా
కాదు, మీరు దిగిపోయే
డెవలప్ చేయరు?
పిలవండి
6 నెలలు అని చెప్పండి.
మీ పవన్ కళ్యాణ్ గారు అన్న, మీ పవన్ కళ్యాణ్ గారు అన్న, ఉపాధికి షాక్, మీ పవన్ కళ్యాణ్ గారు ఉపాధి హామీ 700 కోట్ల బకాయిలు, ఆర్డబ్ల్యూకి సంబంధించి 300 కోట్ల రూపాయలు 7 నెలల నుంచి 21,000 మంది ఎంప్లాయీస్ కి జీతాలు లేవు.
ఆడ లెక్కల ఆడ ప్రశ్నలో తప్పు ఉంది. ఒక నిమిషం శేఖర్ రెడ్డి గారు, శేఖర్ రెడ్డి గారు మీరు చెప్పాల్సిన లెక్కలు 2020-21లో మొదటి 6 నెలల్లో, లేకపోతే 2019-20 మొదటి 6 నెలల్లో చెప్పాలా? ఒక నిమిషం ఆగండి, ఆగండి, దిగిపోయినాడు కదా, ఒక నిమిషం సార్, అది మళ్ళీ మాట్లాడదాం. శేఖర్ రెడ్డి గారు, శేఖర్ రెడ్డి గారు అది మళ్ళీ మాట్లాడదాం ప్లీజ్. శేఖర్ రెడ్డి గారు అది పెద్ద హ్యూజ్ సబ్జెక్ట్, మళ్ళీ మాట్లాడదాం, దాని మీద
ఆర్డబ్ల్యూఎస్ 21,000 మంది
సార్.
సపరేట్ చర్చ పెట్టాలి
కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ కి 7 నెలల
ఇది
మనం ప్లీజ్.
నుంచి జీతాలు లేవు.
ప్రజల్లోకి తీసుకెళ్లాలన్న ఉద్దేశం శేఖర్ రెడ్డి గారికి లేదు.
ఎస్ ప్లీజ్ ఆగండి. అవును కరెక్ట్, అవును కరెక్ట్, ఒక్క నిమిషం, దాని గురించి మనం మాట్లాడాలి, ఆగండి.
ఆయన క్రాస్ క్వశ్చన్ చేస్తున్నారు, మమ్మల్ని
లక్ష్మీకాంత్ గారు మాట్లాడండి, లక్ష్మీకాంత్ గారు
300 కోట్ల రూపాయలు
మాట్లాడనివ్వట్లేదు సార్, మమ్మల్ని
మాట్లాడండి, లక్ష్మీకాంత్ గారు మాట్లాడండి, లక్ష్మీకాంత్ గారు.
మన పవన్ కళ్యాణ్ గారి పనితీరు,
మధ్యలో శేఖర్ రెడ్డి గారు లాంటి
ఒక నిమిషం శేఖర్ రెడ్డి గారు ఆగండి,
మన
వ్యక్తి వచ్చి క్రాస్
లక్ష్మీకాంత్ గారు మాట్లాడండి.
పవన్ కళ్యాణ్ గారి పనితీరు ఇది.
చెకింగ్ చేస్తున్నారు, డిబేట్ అంతా పాడు చేస్తున్నారు శేఖర్
ఒక నిమిషం శేఖర్ రెడ్డి గారు, సైలెన్స్ ప్లీజ్,
శేఖర్ గారు మీరు టైం ఇస్తేనే మాట్లాడారు.
రెడ్డి గారు. ఇక్కడి
సార్ దీనికి
సైలెన్స్ please Shekar Reddy గారు.
నుంచి మీరు ఏమన్నా డిబేట్
సమాధానం చెప్పనండి సార్ నేరుగా.
ఆన్సర్
ఒక
పెట్టుకుంటానంటే శేఖర్ రెడ్డి గారితో
నేను
నిమిషం శేఖర్ రెడ్డి గారు, సైలెన్స్ ప్లీజ్,
పెట్టుకోండి.
అడిగిన వాటికి నేరుగా సమాధానం చెప్పనండి.
లక్ష్మీకాంత్ గారు మాట్లాడండి.
ఆర్టీఏ 7 నెలల నుంచి
ఒక నిమిషం అండి
అడగండి సార్,
ఎందుకు 10,000 కోట్లు జలజీవన్ మిషన్
శేఖర్ రెడ్డి గారు, ఇంత టైం ఇచ్చినా కూడా మీరు ఇలా మాట్లాడడం కరెక్ట్ కాదు కదా.
లేదంటే ఆయన మ్యూట్ అన్నా చేయండి.
వినండి శేఖర్ రెడ్డి గారు, శేఖర్ రెడ్డి గారు డిబేట్ జరగాల వద్దా?
పోయారా? ఉపాధి హామీ పథకంలో 3,200 కోట్లు పెండింగ్ ఎందుకు పెట్టారు?
శేఖర్ రెడ్డి గారు డిబేట్ జరగాల వద్దా?
కేంద్ర ప్రభుత్వం నుంచి ఎందుకు ఇంత తక్కువ నిధులు తీసుకొచ్చారు?
మీరు అడిగినట్టు 10 నిమిషాలు కొనసాగించా, 10 నిమిషాలు మీరే మాట్లాడితే ఎలాగా?
అయినా మోడీ
ఒక నిమిషం శేఖర్ రెడ్డి గారు ఆగండి, శేఖర్ రెడ్డి గారు ఆగండి ప్లీజ్, శేఖర్ రెడ్డి గారు ఆగండి. సార్ మీరు మాట్లాడండి లక్ష్మీకాంత్ గారు.
నేను ప్రశ్న సమాధానం చెప్పనండి సార్, వీటికి నేరుగా సూటిగా సమాధానం చెప్పండి, ఆవ్యాసం వద్దు.
ఏం సమాధానం
నువ్వు టైం ఇయ్యా, టైం ఇస్తే చెప్పడానికి నువ్వే మాట్లాడుతున్నావు, నువ్వే క్వశ్చన్లు అడుగుతున్నావు, నువ్వే ఆన్సర్లు చెప్పుకుంటేట.
ఒక నిమిషం ఆగండి, ఆగండి, ఆగండి ప్లీజ్ ఆగండి, లక్ష్మీకాంత్ గారు మాట్లాడండి.
సార్? ఇప్పుడు ఆయన ఏదో లెక్కలు చూపించి 2022 23 గురించి, లేదంటే 2021 23 22 గురించి చెప్పడం కాదు. వాళ్ళ హయాంలో, ఇప్పుడు మా హయాంలో వచ్చిన 10 కంపెనీల పేర్లు వాళ్ళ హయాంలో చెప్పమని చెప్పండి. ఒక 10 కంపెనీ పేర్లు చెప్పండి.
చెబితే పారిపోతావా?
కాదు కాదు,
చెబితే పారిపోతావా?
ఏం పారిపోగానే ఇవాళ రోజున ఆయన క్రాస్ చెకింగ్ చేయడానికి ఇవాళ రోజున డిబేట్ను పక్కదారి పట్టిస్తున్నారు.
చెబితే ఏం చేస్తావు? ఏం చేస్తావు? చెబితే ఏం చేస్తావు చెప్పా? చెబితే ఏం చేస్తావు?
వాళ్ళ హయాంలో కన్స్ట్రక్షన్స్ ఎక్కడ పునాదులు వేశారు?
ఇదిగో చెబితే ఏం చేస్తావు?
ఒక రాయి ఇటుక గడ్డ ఎక్కడ వేశారు చెప్పండి.
చెప్తే ఏం చేస్తావు చెప్తా. Daikin, Blue Star, Amber, Havells, Panasonic చెప్ప.
ఒక కట్టమట్టి వేసి రోడ్లు వేసిన పాపాలు లేదు. వాళ్ళ రోజున శేఖర్ రెడ్డి గారు ఒక లెక్కలు తీసుకొచ్చి, అట్లాంటి లెక్కలు నేను 100 తీసుకొస్తాను.
ఇంపో గ్రీన్కో, ఇండోసోల్, ఇండోసోల్, బలభద్రాపురం దగ్గర కాస్టిక్ సోడా బిర్లా ఎవరు
నేను అట్లాంటి లెక్కలు నేను 100 తీసుకొస్తాను సార్. నేను ఇవాళ రోజున డిబేట్
శేఖర్ రెడ్డి, మీరు
తెచ్చారా?
జరుగుతూ ఉందంటే శేఖర్ రెడ్డి గారు మొత్తం మాట్లాడుతున్నారు,
రియాలిటీ తెలుసుకోకుండా మాట్లాడుతున్నారు. మేము నిజంగానే అన్ని పెట్టుబడులు అన్ని రాష్ట్రానికి
విశాఖపట్నంలో సెయింట్ గోబియన్,
మమ్మల్ని
తీసుకొచ్చింటే అన్ని కంపెనీలు
ఏటీసీ
మాట్లాడించే ప్రయత్నం కూడా చేయట్లా.
వస్తాయి.
యోకోహామా,
ఇక్కడ ఇటు
ఎందుకు ఈరోజు
రాన్స్టాండ్.
పక్కనేమో టీడీపీ నాయకులు నోరు నొక్కుతారు, ఇటు
రాయలసీమలో ఎందుకు మీకు
ఈ రోజు మీరు చేస్తున్నటువంటి
పక్కనేమో
ఏదో
కాగ్నిజెంట్ మేము
జనసేన నాయకులు
మాట్లాడుకోవాలా? మీరు
తెచ్చిందే.
మాట్లాడుతూ ఉండంటే మధ్యలో వస్తూ ఉంటారు.
రాష్ట్రానికి ఏదో చేసేసాం, అభివృద్ధి చేసాం మాట్లాడడం కాదు, ఫ్యాక్ట్ తెలుసుకొని మాట్లాడండి.
అన్ని మేమే, అన్ని మేమే. చూసుకో,
ఊరికే అనవసరంగా
వీళ్ళు ఏదో అద్భుతాలు
10 కంపెనీలు అడిగావు,
రాద్ధాంతం చేయకుండా
చేసినట్టు మాట్లాడుతూ ఉంటారు.
వరుసగా 30 కంపెనీలు చదువుతున్నా. నువ్వు 10 కంపెనీలు అడిగావు,
వీళ్ళు వచ్చే ఏదో అద్భుతాలు చేసినట్టు
రాద్ధాంతం చేయొద్దయ్యా.
30 కంపెనీలు
మాట్లాడతారు.
ఊరికే పేపర్
చదువుతా ఉన్నా నేను.
మీరు రాష్ట్రాన్ని
తీసుకొచ్చి మాత్రాన
ఓకే,
అధోగతి పాలు చేశారనే
వాస్తవాలు కావు,
నువ్వు 10 అడిగావు, 30 చదువుతా ఉన్నా నేను.
విషయం మీరు మర్చిపోతున్నారు.
వాస్తవాలు మాట్లాడు. పేపర్ చూపిస్తే
మీరు పేపర్ వర్క్ కాదు, నిజానిజాలు తెలుసుకొని మాట్లాడండి.
నువ్వు 10 అడిగా 30 చదువుతున్నా. డైకిన్ ఏంటి, బ్లూ స్టార్ ఏంటి, యాంబర్ ఏంటి, హావెల్స్ ఏంటి,
విశ్లేషిస్తారు.
మీరు
ఒక్క నిమిషం
ఈప్యాక్ ఏంటి, పానాసోనిక్
డిబేట్లోకి వచ్చేటప్పుడు
శేఖర్ రెడ్డి గారు, ఒక్క నిమిషం
ఏంటి,
జవాబుదారం అంటే అనేది ఒకటి
ప్లీజ్.
డిక్సన్ ఏంటి, డిక్సన్ ఏంటి, సెంచరీ ప్లైవుడ్ ఎవరు
నేర్చుకోండి. సెక్షన్ మీరు అదే మాట్లాడుతున్నా,
జనాలకి
తెచ్చారు?
మీరు క్రాస్ చెకింగ్
వాస్తవంగా ప్రజలకి
సెంచరీ ప్లైవుడ్ ఎవరు
చేయొద్దు అని చెప్పాను నేను
వాస్తవాలు
తెచ్చారు?
1-2 సార్లు.
చెప్పాలి. ఈ లెక్కల్లో ఉన్నటువంటి అసలు వాస్తవాలని వాళ్ళకి
గ్రీన్ కేర్ ఎవరు తెచ్చారు? ఇండోసోల్ ఎవరు తెచ్చారు?
మీ
తెలియజేయాలనే ఉద్దేశంతో
బిర్లా వాళ్ళని ఎవరు తీసుకొచ్చారు?
లెక్కలంతా పెద్ద బొక్కలు, నేను చెప్తున్నా.
మనం ఈ రోజు డిబేట్ పెట్టడం జరిగింది.
మీ
దీన్ని
ఎవరు
లెక్కలంతా పెద్ద బొక్కలు.
ఇష్టానుసారం ఒక నిమిషం శేఖర్ రెడ్డి గారు, ఎస్ శేఖర్ రెడ్డి గారు ఒక్క నిమిషం, టైం అవుతుంది నాకు, క్లోజ్ చేయాలి.
తీసుకొచ్చారు? సమాధానం అని చెప్పా కదా, ఎవరు తీసుకొచ్చారు? నేను 10 కంపెనీలు అడిగాను, నేను 30 చదువుతున్నా వరుసగా, 30
ఒక్క నిమిషం ప్లీజ్, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ప్లీజ్, ఒక్క నిమిషం సార్. అదంతా
ఒక 10 కంపెనీల
చదువుతున్నా నేను.
పెద్ద సబ్జెక్ట్ అండి, ఇప్పుడు అవన్నీ పెద్ద సబ్జెక్ట్ అండి, అది మనం అరగంటలోనో
పేర్లు చెప్పండి బాబు.
అంటే కేంద్ర ప్రభుత్వం తప్పించిందా?
గంటలోనో తేల్చే సబ్జెక్ట్ కాదు. ఒక్క నిమిషం ఆగండి దయచేసి, ఒక్క నిమిషం ఆగండి దయచేసి ప్లీజ్.
దయచేసి మీరు మినిస్ట్రీ ఆఫ్ కామర్స్ సంబంధించిన మినిస్టర్ చొక్కా పట్టుకొని అడగండి, ఎందుకంటే తప్పుడు గణాంకాలు ఇస్తున్నామని.
శేఖర్ రెడ్డి గారు, శేఖర్ రెడ్డి గారు ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, క్లోజ్ చేస్తున్నా, టైం అవుతుంది దయచేసి.
ఈ పయ్యావుల కేశవ్ గారిని చొక్కా పట్టుకొని అడగండి, ఎందుకంటే తప్పుడు గణాంకాలు ఇచ్చావని.
Yes yes yes, okay okay okay, thank you, thank you. Yes yes, close
sir ఒక మాట
Payyavula Keshav గారిని
చేద్దాం please.
వినండి
Yeah, thank you, thank you Shekar Reddy గారు, thank you Lakshmikanth గారు.
చొక్కా పట్టుకో, ఎందుకు తప్పుడు గణాంకాలు ఇచ్చావని.
ఎస్ చెప్పండి, చెప్పండి లక్ష్మీకాంత్ గారు చెప్పండి. యా
సార్. వాళ్ళ హయాంలో మేము చెప్పినట్టు మేము చెప్పట్లేదు సార్.
కేశవ్ గారిని చొక్కా పట్టుకోమనండి సార్, ఎందుకు తప్పుడు గణాంకాలు ఇచ్చారని.
కానీ ఇవాళ రోజున కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత జీవన ప్రమాణాలు పెరిగినాయి. ఇవాళ రోజున యువతకు ఉద్యోగ అవకాశాలు మేము కల్పిస్తున్నాము.
అవును, జనాలు అదే అంటున్నారు,
మేము రాష్ట్ర అభివృద్ధి ప్రగతి బాటలోనే మేము
జనాలు అదే అంటున్నారు. జనాల్లోకి వెళ్ళి మాట్లాడద్దు. కొన్ని శక్తి చెప్పి శక్తి తగ్గిపోయి జనం ఏడుస్తా ఉన్నారు.
ఆగండి సార్, మీరు సైలెంట్గా ఉండండి. ఆ రాష్ట్రాన్ని ప్రగతి పథంలో నడిపించే ఉద్దేశంతోనే కూటమి ప్రభుత్వం ముందుకెళ్తుంది.
అల్ల లక్ష్మీనారాయణ దానికి ఉదాహరణ వసూలు పడిపోవడం.
ఇట్లాంటి దొంగ లెక్కలు తీసుకొచ్చి జిరాక్స్ పేపర్లు తీసుకొచ్చి మేము మాట్లాడాలంటే మేము చాలా మాట్లాడతాం.
జీవన ప్రమాణాలు పెరిగితే జిఎస్టీ వసూలు పెరగాలి కదా, ఎందుకు తగ్గాయి?
కానీ మేము ప్రజల్ని ఉద్దేశించి ప్రజల్లోకి వెళ్ళాలన్న ఉద్దేశంతోనే మేము ఇవాళ రోజున డిబేట్లో చాలా నెమ్మదిగా కూర్చుంటున్నాం.
జీవన ప్రమాణాలు పెరిగితే జిఎస్టీ వసూలు పెరగాలి కదా, ఎందుకు తగ్గిపోయాయి జిఎస్టీ వసూలు? జీవన ప్రమాణాలు పెరిగితే జిఎస్టీ వసూలు పెరగాలి కదా, ఎందుకు తగ్గిపోయాయి?
ఆ విషయం శేఖర్ రెడ్డి గారు తెలుసుకుంటే మంచిది.
జీవన ప్రమాణాలు పెరిగితే కొనుగోలు శక్తి పెరగాలి కదా, ఎందుకు తగ్గిపోయాయి?
ఇట్లా డిబేట్లోకి వచ్చినప్పుడు పక్కదారి పట్టించే ప్రయత్నం అయితే ఆయన చేస్తే మానుకుంటే మంచిదని ఇంకోసారి మేము తెలియజేస్తున్నాం.
వీటి రెండింటికి సమాధానం చెప్పలేవు. బిల్లులు పెండింగ్ ఎందుకు అంటే సమాధానం చెప్పలేవు.
లేని పక్షంలో వాళ్ళకి నీ అంత కాదు, అసలు ఏం మీ అంత పరిపాలన ప్రభుత్వం లేదు చెప్తున్నాగా, మీకు అసలు జవాబుదారీ తనం లేదు చెప్తున్నా.
ఏం సమాధానాలు ఉండవు. ఆవు వ్యాసం చెప్పమంటే చెప్తావు. అది కాదా, జీవన ప్రమాణాలు పెరిగితే కొనుగోలు శక్తి ఎందుకు తగ్గిపోయింది?
మీరు వాస్తవంలో మాట్లాడే ఉద్దేశం లేవు. మీరు చేసింది మొత్తం అంతా అధోగతి పాలు చేశారు రాష్ట్రాన్ని. మీరు మాట్లాడేది వాస్తవాలు మాట్లాడాలి.
అదో వాళ్ళు ఎవరు చేస్తున్నారు?
ఇవాళ రోజున డిబేట్లోకి వచ్చి మాట్లాడడం సరైన మంచి పని కాదు.
2,66,000 కోట్ల అప్పు. లెక్కలు రావు, లెక్కలు రావు, లెక్కలు రావు మనకి.
అది ఒకటి గుర్తుపెట్టుకుంటే మంచిది. ఎవరికి మీ నాయకుడి కన్నా పెద్ద లెక్కలు మాకు
మన నాయకుడి 10వ తరగతి, మనకి ఆ మాత్రం లెక్కలు రాకేమొస్తాయి?
Yes
వచ్చు, మీ నాయకుడి కన్నా పెద్ద లెక్కలు వచ్చు.
డిపిఐటి డేటా తప్పైతే కామర్స్ మినిస్ట్రీ ఆఫ్ కామర్స్ చొక్కా పట్టుకో, సోషల్ ఎకనామిక్ తప్పైతే పయ్యావులకే షుగర్ చొక్కా పట్టుకోపోయి నన్ను ఏడు అబద్ధాలు మాట్లాడితే ఏమొస్తుంది?
9 నోట్లకి 72,000 అన్నాడు మీ నాయకుడు, చెప్పుకో లెక్కలు. 9 నోట్లకి 72,000 అన్నాడు $9.
ఒక్క పేపర్ ఉండదు,
వాళ్ళ రోజు Shekhar Reddy గారు
okay okay
ఒక్క
మీకు
okay
evidence ఉండదు,
ఒక విషయం
sir, okay,
ఒక్క పేపర్ ఉండదు,
చెప్తున్నా వినండి.
yes yes close చేద్దాం.
శేఖర్ రెడ్డి గారు ఇంకో
ఒక్క ఎవిడెన్స్ ఉండదు,
Yeah yeah
విషయం చెప్తున్నానండి.
ఒక పేపర్ ఉండదు, ఒక evidence ఉండదు.
yeah okay, yes
అక్కడ కూర్చొని
మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మీరు
yes okay sir, okay close చేద్దాం.
ఆరు చేస్తాం.
ఎస్
జీవన ప్రమాణాలు,
జనంలోకి వెళ్ళిన తర్వాత
ఎస్ ఓకే అండి, okay
జీవన ప్రమాణాలు.
జవాబుదారీతనం చెప్తానండి.
okay okay please, yes okay అండి, ఓకే అండి, ఎస్ క్లోజ్ చేద్దాం. Thank you thank you thank you Lakshmikanth గారు, శేఖర్ రెడ్డి గారు, వేణుగోపాల్ రెడ్డి గారు, అలాగే పెద్దిరెడ్డి రవికిరణ్ గారు. Thank you very much అండి డిబేట్లో పాల్గొన్నందుకు. సో ఓవరాల్గా మనం ఈ డిబేట్ పెట్టిన ఉద్దేశం ఏంటంటే వాస్తవాలు ప్రజలకు తెలియాలి. జగన్మోహన్ రెడ్డి వర్షన్ అలా ఉంది, చంద్రబాబు వర్షన్ ఇలా ఉంది. సో ఇద్దరు చెప్పినటువంటి లెక్కలు ఒకటే, కానీ వాళ్ళు విశ్లేషించినటువంటి విధానమే డిఫరెంట్గా ఉన్నటువంటి పరిస్థితి. ఎవరికి అనుకూలంగా ఉన్నటువంటి లెక్కలు వాళ్ళు చెప్పారు అనేటటువంటి వాదన వ్యక్తమవుతున్నటువంటి నేపథ్యంలో వాస్తవాలు ప్రజలకు తెలియాలనేటువంటి ఉద్దేశంతోనే మనం ఈరోజు ఈ టాపిక్ని కూడా తీసుకోవడం జరిగింది. సో ఎవరి వాదన ఎలా ఉన్నప్పటికీ కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం గతంతో పోల్చుకుంటే మెరుగైనటువంటి ఫలితాలను సాధిస్తోంది ఈ మొదటి త్రైమాసికంలో అని చెప్పేసి చంద్రబాబు నాయుడు నిన్న లెక్కలతో సహా చెప్పడం జరిగింది. ఆయన చెప్పినటువంటి లెక్కలన్నీ కూడా అధికారిక లెక్కలుగా మనం పరిగణించాల్సినటువంటి సిచ్యువేషన్. ఇక్కడ గ్రోత్ రేటుకి అలాగే గ్రోత్ ర్యాంకింగ్కి రెండింటికి కూడా భేదాలు చూపిస్తూ ఎవరికి వాళ్ళు అనుకూలంగా పలుచుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. సో గ్రోత్ రేట్ పర్సంటేజ్ అనేది ఇంపార్టెంట్, ర్యాంకింగ్ కంటే అనేటువంటి అంశాన్ని మనం గుర్తించాల్సినటువంటి అంశం ఎంతైనా ఉందని చెప్పేసి తెలియజేసుకుంటూ ఇది వాటి hot topic state to Prime 9. Peddireddy Ravikiran గారు బీజేపీ రాష్ట్ర అధికార ప్రతినిధి, అలాగే శేఖర్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి తోటి జుమ్లో సిద్ధంగా ఉన్నారు. మరి కాసేపట్లో జనసేన నాయకులు లక్ష్మీకాంత్ గారు, అలాగే టీడీపీ అధికార ప్రతినిధి చెంచు వేణుగోపాల్ రెడ్డి గారు మరి కాసేపట్లో మనతో జాయిన్ అవుతారు. ముందుగా రవికిరణ్ గారు, గుడ్ మార్నింగ్. ఏంటి అసలు ఈ లెక్కల గారడి ఏంటి? ఈ చంద్రబాబు నాయుడు గారేమో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం భారీ ఎత్తున వృద్ధి రేటును సాధిస్తోంది,